నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీఖండము ఇరవై ఏడవ అధ్యాయం. దక్షునిద్వారా మహత్తరమైన యజ్ఞమునకు ఏర్పాట్లు, దానికొరకు బ్రహ్మ, విష్ణువు, దేవతలు, ఋషులు వచ్చుట, దక్షుడు అందరినీ సత్కరించుట, యజ్ఞప్రారంభము, భగవంతుడగు శివుని ఆహ్వానించమని దధీచి పట్టుబట్టుట, దక్షుడు దానిని నిరాకరించగా శివభక్తులు అచట నుండి వెళ్ళిపోవుట. బ్రహ్మ పలికెను, నారద, ఒకసారి దక్షుడు ఒక గొప్ప యజ్ఞమును చేయ సమకట్టెను. ఆ యజ్ఞ దీక్షను పొంది దక్షుడు సమస్త దేవర్షులను, మహర్షులను, దేవతలను ఆహ్వానించెను. వారందరూ ఆ యజ్ఞమునకు విచ్చేసిరి. అగస్త్యుడు, కశ్యపుడు, అత్రి, వామదేవుడు, భృగువు, దధీచి, వ్యాస భగవానుడు, భారద్వాజుడు, గౌతముడు, పైలుడు, పరాశరుడు, గర్గుడు, భార్గవుడు, కకుసుడు, సితుడు, సమంతుడు, త్రిపుడు, కంఠుడు, వైశంపాయనుడు మొదలగు వారను ఇతర అనేక మునిగణములు తమ తమ భార్యాపుత్రులను వెంటనిడుకొని నా పుత్రుడైన దక్షుని యజ్ఞమునందు సంతోషముతో పాల్గొనిరి. వీరే కాక సకల దేవగణములు, అభ్యుదయశాలురగు లోకపాలకులు, ఉపదేవతలు తమకుపకరించడి సైన్యశక్తితో కూడా అచటకు చేరుకొనిరి. దక్షుడు దళబలముతో కూడిన విశ్వస్రష్టయగు బ్రహ్మనైన నన్ను కూడా పిలిపించెను. ఇట్లు వివిధ ప్రార్థనలతో సగౌరవముగా వైకుంఠలోకము నుండి విష్ణు భగవానుడు కూడా ఆ యజ్ఞమునకు ఆహ్వానింపబడెను. శివద్రోహి దురాత్ముడగు దక్షుడు వారందరినీ మిక్కిలి సత్కరించెను. విశ్వకర్మ మిక్కిలి ప్రకాశవంతమై విశాలమై మిక్కిలి విలువగల దివ్య భవనములను నిర్మించెను. దక్షుడు ఆ భవనములను వచ్చిన అతిథులకు నివసించుటకు ఇచ్చెను. అందరూను గౌరవింపబడిరి. సకల భవనములయందు తమకు యోగ్యమైన స్థలములను పొంది అక్కడ వసించిరి. దక్షుని ఆ మహాయజ్ఞము కనఖల అను పేరుగల తీర్థమునందు జరుగుచుండెను. అందుకు భృగువు మొదలగు తపోధనులను ఋత్విజులుగా దక్షుడు నియమించెను. సంపూర్ణ మరుద్గణములతో పాటు స్వయముగా విష్ణువే దానికి అధిష్టాతగా నుండెను. నేను వేదత్రయ విధిని చూపించుటకును తెలుపుటకును బ్రహ్మగా నియమింపబడి తిని. ఇట్లు సకల దిక్పాలురు తమ ఆయుధములతో పరివారములతో ద్వారపాలురుగా రక్షకులుగా నియమింపబడిరి. వారు సదా కుతూహలమును కలిగించుచుండిరి. యజ్ఞము స్వయముగా మందర రూపమును ధరించెను. దక్షుడు ఆ యజ్ఞమండపమున ఉపస్థితుడై ఉండెను. మహామునులతో శ్రేష్ఠులకు మహర్షులందరూ స్వయముగా వేదములను ధారణ చేయువారై ఉండిరి. అగ్నిదేవుడు ఆ యజ్ఞ మహోత్సవమునందు శీఘ్రముగా హవిష్యమును స్వీకరించుటకు తన సహస్ర రూపములను ప్రకటింపజేసెను. అచట ఎనభై ఎనిమిది వేల మంది ఋత్విజులు ఒక్కసారిగా హవనము చేయుచుండిరి. అరవై నాలుగు వేల మంది దేవర్షులు ఉద్గాతలైరి. ఆధ్వర్యులు హోతలు కూడా అంతేమంది ఉండిరి. నారదాది దేవర్షులు సప్త ఋషులు వేరువేరుగా కథలను గానము చేయుచుండిరి. దక్షుడు తన మహాయజ్ఞమునందు గంధర్వులను, విద్యాధరులను, సిద్ధులను, పన్నెండుగురు ఆదిత్యులను, వారి గణములను, నాగలోకమునందు విహరించు నాగులందరినీ కూడా గొప్ప సంఖ్యలో ఎన్నుకొనెను. బ్రహ్మర్షులు, రాజర్షులు, దేవర్షులు, దేవర్షుల సముదాయము మరియు బహుళ సంఖ్యలో నరేసులు కూడా ఆ యజ్ఞమునకు ఆహ్వానింపబడిరి. వారు తమ మిత్రులతో, మంత్రులతో, సైన్యముతో వచ్చియుండిరి. యజమాని అయిన దక్షుడు ఆ యజ్ఞమునందు వసువులు మొదలగు గణదేవతలను కూడా ఆహ్వానించెను. కౌతుకమును మంగళాచరణమును చేసి దక్షుడు యజ్ఞదీక్ష తీసుకొను వేళ పదే పదే స్వస్తి వచనములు పలుకబడెను. ఆయన తన పత్నితో కూడి మిక్కిలి శోభాయమానుడయ్యను. ఇదంతయు చూసిన తరువాత కూడా దురాత్ముడగు దక్షుడు భగవంతుడగు శంభుని ఆ యజ్ఞమునకు ఆహ్వానింపలేదు. అతని దృష్టిలో శివుడు కపాలధారి కనుక నిశ్చితముగానే యజ్ఞభాగమును పొందుటకు అర్హుడు కాడు. సతీదేవి ప్రజాపతి దక్షుని ప్రియపుత్రిక అయినప్పటికీ కపాలి యొక్క భార్య కనుక దోషదర్శియగు దక్షుడు ఆమెను తన యజ్ఞమునకు పిలువలేదు. ఇట్లు దక్షుడు శివుడు లేని యజ్ఞ మహోత్సవమును ప్రారంభించెను. యజ్ఞ మండపమునకు వచ్చిన ఋత్విజులందరూ తమ తమ పనియందు నిమగ్నులై ఉండిరి. అప్పుడు అచట భగవంతుడగు శంకరుడు లేకుండుటను చూచి శివభక్తుడగు దధీచి చిత్తము అత్యంత ఉద్విగ్నతకు లోనయ్యను. వారిట్లు పలికిరి. దధీచి నుడివెను: ప్రధాన దేవతలారా, మహర్షులారా, మీరందరూ ప్రశంసాపూర్వకముగా నా మాటలు వినుడు. ఈ యజ్ఞ మహోత్సవమునకు శంకర భగవానుడు రాలేదు. దీనికి కారణమేమి? ఆ దేవేశ్వరులు, గొప్ప గొప్ప మునులు, లోకపాలురు ఇచ్చట వచ్చినప్పటికీ మహాత్ముడు పినాకపాణియగు శంకరుడు లేకుండా ఈ సభ అధిక శోభాయమానము కాదు. మంగళమయుడు భగవానుడగు శివుని కృపాదృష్టితోనే సమస్త మంగళకార్యములు చక్కగా నెరవేరగలవని విద్వాంసులు పలికెదరు. అట్టి ప్రభావము గల పురాణ పురుషుడు, వృషభధ్వజుడు, పరమేశ్వరుడు, నీలకంఠుడు ఇచట ఎందుకు కనిపించుటలేదు? దక్ష, ఆ స్వామి సన్నిధానమునకు చేరినంతనే లేదా దయతో ఆయన స్వీకరించిన మీదట అమంగళము కూడా మంగళమయమగును. ఆయన పదిహేను నేత్రములతో చూడగానే గొప్ప గొప్ప నగరములు అప్పటికప్పుడే మంగళమయమగును. కావున వారు యజ్ఞమునకు విచ్చేయుట మిక్కిలి అవసరము. కనుక నీవు స్వయముగానే పరమాత్ముడగు శివుని ఇచటకు శీఘ్రముగా పిలిపించుము. లేదా ప్రభావశాలియగు విష్ణు భగవానుడు, బ్రహ్మ, దేవరాజగు ఇంద్రుడు, లోకపాల గణములు, బ్రాహ్మణుల సిద్ధుల సహాయము చేత సర్వదా ప్రయత్నించి ఈ సమయమున యజ్ఞమును సంపూర్తి చేయుటకు శివభగవానుని ఇచటకు తీసుకొని రావలయును. మహేశ్వరుడు విరాజమానుడై ఉన్న చోటకు మీరందరూ వెళ్ళుడు. అచటి నుండి దక్షనందినియగు సతీదేవితో కూడిన భగవంతుడగు శంభుని ఇచటకు శీఘ్రముగా తీసుకొని రండు. జగదంబ సహితుడైన పరమాత్ముడగు శివుడు ఇక్కడకు వచ్చినచో ఆయన వలన ఈ సమస్తము పవిత్రమగును. ఆయనను స్మరించుట వలన, ఆయన నామమును ఉచ్చరించుట వలన సకల కార్యములు పుణ్యమయములగును. కనుక సంపూర్ణ ప్రయత్నము చేసి భగవంతుడగు వృషభధ్వజుని ఇచ్చటకు తీసుకొని రావలయును. శంకర భగవానుడు ఇచ్చటికి వచ్చుటతోడనే ఈ యజ్ఞము పవిత్రమగును. అన్యథా ఈ యజ్ఞము పూర్తి కాదు. నేను సత్యమునే చెప్పుచున్నాను. దధీచి వచనములను విని మూఢుడు దుష్టబుద్ధిగల దక్షుడు నవ్వుచూ రోషావేశములతో ఇట్లు పలికెను. విష్ణు భగవానుడు సకల దేవతలకు మూలము. ఆయనలో సనాతన ధర్మము ప్రతిష్ఠింపబడి ఉన్నది. నేను ఆ స్వామిని సాదరముగా ఆహ్వానించి తిని. ఇప్పుడు యజ్ఞమునకు ఏమి లోపము కలుగును? వారిలో వేదము, యజ్ఞము, నానా విధములైన సమస్త కర్మలు ప్రతిష్ఠితములై ఉన్నవి. ఆ స్వామి ఇచ్చట విద్యమానుడై ఉన్నాడు. బ్రహ్మదేవుడు వేదములతో, ఉపనిషత్తులతో, వివిధ ఆగమములతో ఇచటకు వచ్చి ఉన్నాడు. దేవగణములతో కూడిన దేవేంద్రుని యొక్క శుభాభిగమనము జరిగినది. మీ వంటి పాపరహితులైన మహర్షులు కూడా ఇచటకు వచ్చి ఉన్నారు. యజ్ఞమునందు పాల్గొనుటకు యోగ్యులైన మహర్షులు, శాంతులు, పాత్రత కలిగిన వారు, వేదములను వేదార్థముల తత్వము నెరిగిన వారును, దృఢమైన వ్రతపాలన మొనరించువారును స్వయముగా ఇచటకు వచ్చి ఉన్నారు. అట్టి ఎడ మనకు ఇచట రుద్రునితో ప్రయోజనము ఏమి ఉన్నది? విప్రోత్తమ, నేను బ్రహ్మ చెప్పిన దాని వలన నా కుమార్తెను రుద్రునికిచ్చి పరిణయము చేసి తిని. ఆ విధముగానే అతనిని ఎరుగుదును. అతడు కులీనుడు కాడని నాకు తెలియును. అతనికి తల్లి గాని తండ్రి గాని లేరు. ఆయన భూతప్రేత పిశాచములకు అధిపతి, ఒంటరిగా ఉండును. అతనిని అతిక్రమించుట ఇతరులకు మిగుల కష్టము. అతడు తన్ను తాను ప్రశంసించుకొనును. మూర్ఖుడు, జడుడు, ఈర్ష్యాళువు. ఈ యజ్ఞకర్మయందు ఆహ్వానించుటకు యోగ్యుడు కాడు. దధీచి మహర్షి, ఇట్టి ప్రసంగమునెప్పుడునూ చేయరాదు. మీరందరూ కలిసి నా ఈ యజ్ఞమును సఫలమనర్చవలయునని ప్రార్థన.
దక్షుని ఈ మాటలను విని దధీచి సకల దేవతలు మునులను వినుచు వినుచుండగా సాగరగర్భితమైన వచనములను ఇట్లు పలికెను. దధీచి నుడివెను, దక్ష, భగవంతుడగు శివుడు లేకుండా ఈ యజ్ఞము యజ్ఞము కాజాలదు. యజ్ఞమని చెప్పబడుట కూడా యోగ్యము కాదు. విశేషముగా ఈ యజ్ఞమున నీ వినాశనమే జరుగును. ఇట్లు పలికి దధీచి ఒంటరిగానే యజ్ఞశాల నుండి బయటకు వెళ్ళిపోయి వెంటనే తన ఆశ్రమమును చేరెను. తదనంతరము ముఖ్యులైన శివభక్తులు ఆ స్వామిని అనుసరించువారు కూడా దధీచి వలెనే దక్షుని శపించుచు అచటి నుండి వెళ్ళిపోయి తమ తమ ఆశ్రమములకు చేరుకొనిరి. మునివరుడగు దధీచి ఇతర మునులు ఆ యజ్ఞ మండపము నుండి వెళ్ళిపోయిన తరువాత దుష్టబుద్ధియు శివద్రోహియునగు దక్షుడు మునులను అపహసించుచు ఇట్లు పలికెను. దక్షుడు నుడివెను, నామమాత్రపు బ్రాహ్మణుడు శివునకు ప్రియుడగు దధీచి వెళ్ళిపోయెను. అతనిని అనుసరించెడి వారు కూడా యజ్ఞశాలను వదిలి వెళ్ళిరి. ఇది మిగుల శుభసూచకము. నాకు సదా ఇట్టి అభిలాషయే ఉండెను. దేవేశ్వర, దేవతలారా, మునులారా, నేను సత్యమును వచించుచున్నాను. చిత్తమునందు ఆలోచనా శక్తిని కోల్పోయిన వారిని, మందమతులను, మిథ్యావాదమునందు ఆసక్తులైన వారిని, దురాచారులను యజ్ఞకర్మయందు బహిష్కరించుటయే సమంజసము. విష్ణువు మొదలగు దేవతలు వేదవాదులగు బ్రాహ్మణులు పూజ్యులు కనుక నా ఈ యజ్ఞమును శీఘ్రముగా సఫలమొనరింపుడు. బ్రహ్మ పలికెను. దక్షుని మాటలను విని శివుని మాయచే మోహితులైన సకల దేవర్షులు దేవతలను పూజించుచు హవనము చేయుచు చేయనారంభించిరి. నారద మునీంద్ర, ఆ యజ్ఞమునకు శాపము కలిగిన విధానమును వర్ణించి నీకు తెలిపి తిని. ఇక యజ్ఞము ధ్వంసమైన సంఘటనను వివరించెదను, సాదరముగా వినుము. ఇరవై ఏడవ అధ్యాయం సమాప్తం.